హైదరాబాద్ అడ్డాగా చాలా రకాలుగా డ్రగ్స్. మీకు డ్రగ్స్ గురించి చెప్తా నేను.
హ్మ్.
ఒక్క నువ్వు యూట్యూబ్లో ఒక స్క్రోల్ చేయండి అండి, ఒక స్క్రోల్ చేస్తే లావణ్య ఎవరు, వాడెవడో రాజ, ఇంకోడెవడో రాజ్ తరుణ్ ఎవడు, ఇంకో ప్రీతి ఎవరు, వీళ్ళంతా గమ్మత్ ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
ఈ న్యూస్ ఏంది? నాకు భయ తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ఇన్వెస్ట్ల కోసం అమెరికాకు పోయినాము, ఆ న్యూస్ కావాలి.
హ్మ్.
కానీ ఇలా జరుగుతున్న న్యూస్ ఏంది? తెలంగాణలో డ్రగ్స్ అమ్ముతున్నారు, చచ్చిపోతుర్రు గిదా.
హ్మ్.
అంటే నాకు చాలా రకంగా డౌట్ అనిపిస్తుంది తెలంగాణ ప్రభుత్వం మీద. అసలు దీని వెనుక ఉండి ఎవరు నడిపిస్తూ ఉన్నారు? దీని వెనుక ఉండి ఎవరు నడిపిస్తూ ఉన్నారు?
హ్మ్.
Drugs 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 drugs. అరే భయ్, ఆ లావణ్య అనే అమ్మాయి నలభై ఐదు రోజులు జైలుకు పోయి వచ్చింది, ఇంకా డ్రగ్స్ ఆమె మీదనే న్యూస్లు వస్తున్నాయి.
హ్మ్.
ఆమెను తీసుకపోయి ఎందుకు విచారించరు?
హ్మ్.
ఇంకో ప్రీతి అనే అమ్మాయి, ఆమెను తీసుకపోయి ఎందుకు విచారించరు? అవి ఇంకోడెవడో ఇంకోడెవడో డ్రగ్స్ డ్రగ్స్ డ్రగ్స్. దీని వెనుక ఏమున్నది ఆంతర్యం? తెలంగాణ ప్రజలకు తెలియాలి కదా. పోలీస్ వ్యవస్థ ఏడవన్నది
హ్మ్.
ఏం చేస్తారు అర్థమైతలేదు. తెలంగాణకు వస్తున్న పెట్టుబడుల గురించి మేము చూద్దామని టీవీ చూస్తే ఈ డ్రగ్స్ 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 డ్రగ్స్.
అంటే తెలంగాణలో డ్రగ్స్ విపరీతం.
భయ్యా ఒకటి ఒకటి తెలంగాణలో హైదరాబాద్లో డ్రగ్స్ విపరీతంగా అమ్ముతుర్రు అని చెప్పేసి నేషనల్ మీడియాలో వస్తుంది, స్టేట్ మీడియాలో వస్తుంది.
హ్మ్.
రేపటి రోజున నమ్మకంతో ఇలాంటి చిల్లర సంస్కృతి తెరలేపిన ఇక్కడికి వేరే కంపెనీలు ఎట్లా వస్తాయన్న?
హ్మ్.
నేను ఒక దగ్గర వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నా, అక్కడికి పోతే శాంతి భద్రతలు మంచిగా ఉండాలి, నాకు సరైన ధైర్యాన్ని ఇవ్వాలి, భరోసాని ఇవ్వాలి, రక్షణ ఇవ్వాలని నేను కోరుకొని పెట్టాలనుకుంటా, అరేంజ్ చేస్తే పెట్టాలనుకుంటా.
అవును. అన్ని రకాల వనరులు మీకు అరేంజ్ చేయాలి.
ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది? ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేడు, ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రి లేడు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు.
హ్మ్.
పెట్టేటోడు ఎట్లా వస్తాడు? సిగ్గుండాలి. కానీ వీళ్ళు పోయి రిప్రజెంటేషన్లు ఇస్తే వాడొచ్చి పెడతాడు.
హ్మ్.
ఉన్న కంపెనీలు పోతున్నాయిరా నాయన అంటేనే వాడొచ్చి ఇడికెచ్చి పెడతాడు. నువ్వు చెప్పు ఇక.
హ్మ్.
కాబట్టి రాష్ట్రంలో అసలు పరిపాలన లేదు, పరిపాలన లేదు.
హ్మ్.
వాళ్ళ రక్షణ కోసం వాళ్ళు పైసలు సంపాదించుకుంటారు తప్ప ఏది లేదు.
రైట్, ఫైనల్గా ఏం చెప్తారు తెలంగాణ ప్రాంత ప్రజలకు?
తెలంగాణ ప్రాంత ప్రజలకు మనము పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణలో ఏర్పడ్డ సంక్షోభం ఇది చాలా పెద్ద విపత్తు, చాలా పెద్ద సంక్షోభం ఏర్పడ్డది ఇవాళ తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
మీరు కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది. నిరుద్యోగులు తెచ్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం, రైతులు తెచ్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం. నిరుద్యోగులకు అన్యాయం చేసింది, రైతులకు అన్యాయం చేసింది, ఉద్యోగులకు అన్యాయం చేసింది, ప్రతి ఒక్కరికి అన్యాయం చేసింది. మనం ముందుకు రావాలి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, మేధావి, జర్నలిస్టు, విద్యార్థి, నిరుద్యోగ యువకులు, యువతులు అందరు ముందుకొచ్చి ఈ ప్రభుత్వం మీద పోరాడాల్సిన అవసరం ఉన్నది. పోరాడదాం. వీళ్ళను ఉరికిచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు నెరవేరే వరకు మనము వీళ్ళను వెంటాడుతూనే ఉండాలి, వేటాడుతూనే ఉండాలి.